సభకి నమస్కారం. ఈరోజు nellore పట్టణంలో జరుగుతున్నటువంటి ఈ దీపోత్సవ కార్యక్రమంలో మీ అందరి ముందు కూర్చుని నాలుగు మంచి మాటలు చెప్పే అవకాశం లభించడం ఈశ్వరానుగ్రహం, ప్రభాకర్ రెడ్డి గారికి నా యందు ఉన్నటువంటి అమితమైన వాత్సల్యం. మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ కార్తీక మాసానికి సంబంధించినంత వరకు పంచాంగంలో కార్తీక మాసం ప్రారంభమైనప్పుడు ఒక మాట వ్రాసి ఉంటుంది. అందులో ఆకాశదీప ప్రారంభము అని ఒక మాట ఉంటుంది. మిగిలిన ఏ మాసాలు మీరు పరిశీలించినా ఏదో మాఘ స్నానం ఇట్లాంటి మాటలు ఉంటాయి. కానీ ఒక్క కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఆకాశదీప ప్రారంభం అని ఉంటుంది. అసలు ఈ కార్తీక మాసం యొక్క గొప్పతనం ఏమిటంటే జంతువునాం నరజన్మ దుర్లభం. అన్ని జన్మలలోకి చాలా గొప్ప జన్మ ఏది అంటే మనుష్య జన్మ. భగవంతుడు ఒక్క మనుష్యుడికి మాత్రమే రెండిటిని అదనంగా ఇచ్చాడు. ఒకటి వాక్కు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ ప్రాణి కూడా మాట్లాడలేదు. మాట్లాడగలిగిన అదృష్టం ఉన్నవాడు మనుష్యుడు ఒక్కడే.